నాకు కావలసిన దానికంటే ఎక్కువ సమయము కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సమయము కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సమయము కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకున్న అన్ని రకాల సంబంధ బాంధవ్యాలలో నేను ఆనందంగా ఉంటున్నందుకు కృతజ్ఞతలు. నాకున్న అన్ని రకాల సంబంధ బాంధవ్యాలలో నేను ఆనందంగా ఉంటున్నందుకు కృతజ్ఞతలు. నాకున్న అన్ని రకాల సంబంధ బాంధవ్యాలలో నేను ఆనందంగా ఉంటున్నందుకు కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తున్నందుకు కృతజ్ఞతలు.